మీడియా మిత్రులందరికీ నమస్కారం. గన్నవరం నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత శాసనసభ్యుడిగా మొట్టమొదటి ప్రెస్ మీట్ పెడతాం. మీరు దాన్ని కవర్ చేయడానికి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు చాలామంది శాసనసభ్యుల్ని, ఎంపీల్ని ఇంటర్వ్యూ చేసి ఉంటారు, ప్రెస్ మీట్లు పెట్టి ఉంటారు. వాళ్ళు ఏ ఏజ్లో శాసనసభ్యులు అవ్వాలని కోరుకుందో నాకు తెలియదు, కానీ నాకైతే నైన్త్ క్లాస్లో నేను ఉయ్యూరు కేసీపీ స్కూల్లో చదువుకున్నప్పటి నుంచి శాసనసభ్యుడు అవ్వాలని కోరిక. ఏమవుతామని టీచర్లు అడిగితే నేను ఎమ్మెల్యే అవ్వాలని అనుకుంటున్నా అని చెప్పాను. దానికి కారణం మా ఫాదర్ కజిన్, మా పెద్దనాన్న నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో మేము చిన్న చిన్నప్పుడు విజయవాడ ఈస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా పోటీ చేయడం, రాజకీయాల మీద ఆసక్తితో. అలాగే తర్వాత టెన్త్ ఎండింగ్లో సెలవుల్లో కానీ ఇంటర్లో కానీ నేను హైదరాబాద్ వెళ్ళి అసెంబ్లీ చూసొద్దామని, అంటే లోపల కాదు బయట నుంచి ఎట్టి పరిస్థితుల్లో రావాలన్నట్టుగా చూసి వచ్చాం. తర్వాత పరిణామాలు మారినాయి, ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయినాయి. ఇప్పుడు ఆ శాసనసభ తెలంగాణ కింద ఉంది. ఏదేమైనా గన్నవరం నియోజకవర్గం నుంచి నన్ను గతంలో ఎన్నడూ లేనంత మెజారిటీ ఇచ్చి కేవలం ఇరవై రెండు వేల ఓట్లు దాసరి బాలవర్ధన్ గారికి గతంలో మెజారిటీ వచ్చింది. ఈ రోజున ముప్పై ఏడు వేల ఏడు వందల ఓట్ల మెజారిటీతో నన్ను శాసనసభకి ఎన్ను ఎన్నుకున్నందుకు గన్నవరం నియోజకవర్గ ప్రజలందరికీ నా పాదాభివందనం తెలియజేస్తున్నాను. నేను గతంలోనే గెలిచానని నా ఉద్దేశం. కేవలం రెండు వందల డెబ్బై ఓట్లు, వాటికి పలు కారణాలు, ఏమన్నా ఎలక్షన్ మార్చారేమో డౌట్లు, ఇట్లాంటి బోల్డ్ అని ఊహాగానాలు. ప్రజలు నా వెనకే ఉన్నారు. అంతకుముందు గత రెండు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై నాలుగు పంచాయతీలు ఉంటే యాభై పంచాయతీల పైన వైసీపీకి మెజార్టీ వచ్చిన పరిస్థితి. కానీ ఈ రోజున కేవలం ఇరవై నాలుగు గ్రామాలకే వైసీపీ పరిమితం అయిపోయింది. మిగతా అరవై గ్రామాల్లో నాకే మెజార్టీ ఇచ్చారు. అలాగే నా విజయాన్ని కాంక్షిస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రచారానికి వచ్చినందుకు మరోసారి మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను గతంలో మీడియా సమావేశంలో చాలాసార్లు చెప్పాను, కనీసం రెండు మూడు ప్రెస్ మీట్లో చెప్పాను, తొంభై నాలుగు పునరావృతం అవుతుంది, ప్రధాన ప్రతిపక్ష హోదా ఉండదు కాంగ్రెస్కి ఆ రోజు ఇరవై ఆరు సీట్లు వచ్చినాయి. అలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నాయి. రెండు ఎంపీలతో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఎనభై తొమ్మిదిలో రెండు ఎంపీలు పరిమితమై తొంభై నాలుగులో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు గన్నవరం మీటింగ్ వచ్చినప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా తీసేద్దామని గన్నవరం ఆనాటి శాసనసభ్యుడిని చేర్చుకున్నా అని చెప్పాడు. ప్రతిపక్ష హోదా చంద్రబాబు గారికి తీసేద్దాం అనుకున్నారు. కేవలం నలుగురు శాసనసభ్యులు మారిన తర్వాత ఇంకెవరో మారక ఆయన ప్రతిపక్ష హోదాని తీయలేకపోయారు. కానీ తను కూడా అయితే దైవం కూడా తలిచినట్టుగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష హోదా పోతుంది అని చెప్పి నేను ఆ రోజు గన్నవరంలో చంద్రబాబు గారి ఎన్నికల ప్రచార సభలో ఆయన పక్కన ఉండగానే చెప్పాను నేను. అదే జరిగింది. అలాగే కూటమి గెలిచింది, కేకే కూడా గెలిచాడు అనుకుంటున్నాను. అంత షార్ప్గా ఆయన జ్యోతిష్కుల్లో చెప్పినట్టు అనిపిస్తుంది. సర్వే సంస్థలు అయితే కొంచెం అటు ఇటుగా చెప్తూ ఉంటుంది. కానీ ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా అలాంటి దౌర్భాగ్యకర స్థితికి జగన్మోహన్ రెడ్డి చేరుకోవటం స్వయం కృతాపరాధంగా నేను భావిస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రజలు ఎంతగా తిరస్కరించారంటే ఈ రాష్ట్రం పుట్టిన తర్వాత ఎంత ఓటింగ్ శాతంలో తేడా లేదు. గతంలో వై వైసీపీకి నూట యాభై ఒకటి సీట్లు వచ్చినా ఆ రోజున ఐదు వేలు గెలిచిన చాలామంది ఉన్నారు. ఇవాళ అసలు యాభై వేలు, డెబ్బై వేలు, అరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు అట్ట ప్రజా వ్యతిరేకత ప్రస్ఫుటం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కేవలం ప్రతీకార రాజకీయాలు, చంద్రబాబు నాయుడు గారి మీద లక్షల కోట్ల బడ్జెట్లు ప్రవేశపెట్టి వాటిని ఖర్చు పెట్టి ముఖ్యమంత్రిగా సింహభాగం పరిపాలించి రాష్ట్రాన్ని పరిపాలించిన ఆయన మీద ఓ ముప్పై కోట్ల రూపాయల కుంభకోణాన్ని చూపి ఆయన అరెస్ట్ చేసి దానికి భారీ మూల్యం చెల్లించాడు. అలాగే సొంత చెల్లికి నచ్చపోయినా పర్లేదు, కన్న తల్లికి కూడా నచ్చినప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకి ఎలా నచ్చుతాడు అనుకున్నాడో జగన్మోహన్ రెడ్డి ఆత్మావలోకనం చేసుకుంటే మంచిదని నేను భావిస్తున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను చెప్పాను, నేను నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే రోజు నేను తెలుగుదేశం పార్టీలో చేరాల. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు పులివెందుల నుంచి శాసనసభకు వస్తావు, నీ రాజకీయ అపాయింట్మెంట్ నాకు అక్కర్లా, నా గన్నవరం ప్రజలు నాకు అన్యాయం చేయరు, నా ప్రజలు నన్ను శాసనసభకు పంపిస్తారు, ఇండిపెండెంట్గా గెలిపించిన చరిత్రను గన్నవరం ప్రజలు నన్ను ఎన్నుకుంటారు, నేను నిన్ను అసెంబ్లీలో కలుస్తానని చెప్పాను. ఆ ఆ ప్రతిజ్ఞ నెరవేర్చినందుకు మీ ద్వారా నా గన్నవరం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే why not one seventy five అని సిద్ధమని ఆఖరికి పదకొండు సీట్లకు పరిమితం అయిపోతే కనీసం శాసనసభలో ప్రతిపక్ష హోదా లేకుండా ఇప్పుడన్నా శాసనసభకి ఒక పార్టీ అధ్యక్షుడిగా వస్తాడా రాడనేది కాలం చెప్పాలి. వస్తే ప్రజల పక్షాన్ని పోరాడినట్టు, రాకపోతే ప్రజలు ఏమనుకుంటారనే దాన్నన్నా పరిగణలో తీసుకుంటాడని భావిస్తున్నాను. ఇరవై నాలుగు మంది శాసనసభ్యులు పోటీ చేసి ఆయన కోసం పోటీ చేసి ఓడిపోతే పంతొమ్మిది మందిని మార్చేసిన పరిస్థితి. రాజకీయాన్ని రాజకీయంగా కాకుండా కక్షపూరిత ధోరణిలో ప్రజావేదికలు కూల్చడం, ఇలా ఏది చేసినా అలాంటివి చేయటం వల్ల ప్రజలు వాళ్ళ చంద్రబాబు గారికి కూటమికి అత్యధిక సీట్లు కట్టబెట్టిన పరిస్థితి. అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారికి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో వైసీపీ వ్యతిరేక ఓటు చేరల చేరనివ్వనని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడమే ధ్యేయంగా పనిచేశాడు గత మూడున్నర సంవత్సరాలుగా. అట్లాగే ఆయన పార్టీ నుంచి పోటీ చేసిన వాళ్ళందరూ గెలిచిన పరిస్థితి. ఈ రోజున ఈ రోజున ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అనేది మీడియా సోదరులకే ఎక్కువ తెలుసు.